బ్రాహ్మణ పరిషత్తు tenali వారి ఆధ్వర్యంలో నవంబర్ 2వ తేదీన స్థానిక నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపం నందు బ్రాహ్మణ కార్తీక సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ప్రముఖ స్మార్త పండితులు మెట్టా పార్థసారథి తెలిపారు. ఇందుకు సంబంధించి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి బ్రోచర్ని ఆవిష్కరించారు. నవంబర్ 2వ తేదీన స్థానిక నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో బ్రాహ్మణ కార్తీక సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ప్రముఖ స్మార్త పండితులు మెట్ట పార్థసారథి చెప్పారు. ఉదయం 8 గంటలకు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుందని, 10 గంటలకు గౌరవజుల ఆంజనేయ శాస్త్రి శిష్య బృందం చెక్ సంగీత కచేరీ ఉంటుందని చెప్పారు. 11 గంటలకు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కలవరపు బుచ్చి రామప్రసాద్ని సత్కరించుకోవడంతో పాటు ఆర్థికంగా వెనుకబడిన బ్రాహ్మణ విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ పరిషత్ అధ్యక్షులు కోట పార్థసారథి, కోశాధికారి కామరాజుగడ్డ రామచంద్రమూర్తి, ఉపాధ్యక్షులు కాజ శ్రీనివాసు, పులిపాక లక్ష్మణ్ కుమార్, పోతుకుచ్చి ధనుంజయ రామ్, కార్యవర్గ సభ్యులు పోతుకుచ్చి రామకృష్ణ, జూపూడి ప్రవీణ్ పాల్గొన్నారు.
tenali పట్టణ బ్రాహ్మణ బంధువులందరికీ నమస్కారం. మన tenaliలో tenali బ్రాహ్మణ పరిషత్ వారు ఆ సంవత్సరాంతము అంటే సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి సంవత్సరం పూర్తయ్యేదాకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో శివకేశవులిద్దరికీ మహాప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణ బంధువులందరికీ కార్తీక సమారాధన అనేటువంటి కార్యక్రమం రేపు 2వ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. పాత రాజ్యం టాకీసులో నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో tenali బ్రాహ్మణ పరిషత్ వారి ద్వారా ఆ రోజు కార్తీక బ్రాహ్మణ సమారాధన అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఉదయం 7 గంటలకి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకము, అలాగే గౌరావజ్జల ఆంజనేయ శాస్త్రి గారి శిష్య బృందం చేత సంగీత కచేరీ, ఆ తర్వాత ఆర్థికంగా వెనకబడినటువంటి బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ ఇత్యాది కార్యక్రమాలన్నీ ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పరిషత్తు ద్వారా, బ్రాహ్మణ పరిషత్తు ద్వారా ఈ బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్లు, పుస్తకాల పంపిణీ, శ్రీ బ్రహ్మశ్రీ బుచ్చిరామప్రసాద్ గారికి, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి బుచ్చిరామప్రసాద్ గారికి సన్మాన కార్యక్రమం, ఆ తర్వాత మధ్యాహ్నం 12 గంటల సమయంలో కార్తీక సమారాధన ప్రారంభమవుతూ ఉంది. కాబట్టి tenaliలో ఉండేటువంటి బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ అభిషేకం తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ కార్తీక సమారాధనా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ ఉన్నాం.